మంత్రి పెద్దిరెడ్డి, స్థానిక ఎమ్మెల్యే వెంకట్ గౌడ్ కలిసి ఎన్ని ప్రయత్నాలు చేసినా పలమనేరులో టీడీపీ విజయకేతాని మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి అన్నారు. తాను మంత్రిగా ఉన్న సమయంలో పలమనేరు పరిశ్రమలకు హబ్గా మార్చితే వెంకట్ గౌడ్ అవినీతికి అడ్డాగా మార్చారని విమర్శించారు. తాను ఎక్కడికి వెళ్లినా ప్రజల నుంచి అనూహ్య స్పందన వస్తుందంటున్న పలమనేరు టీడీపీ అభ్యర్థి అమర్నాథ్ రెడ్డితో మా ప్రతినిధి వర్మ Face To Face.
పలమనేరు నియోజకవర్గంలో మళ్ళీ టీడీపీ జెండా ఎగురవేస్తానని మంత్రి మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి చెప్తున్నారు. ప్రస్తుతం టీడీపీ అభ్యర్థిగా ప్రజల్లోకి ఆయన మరోసారి వెళ్తున్నారు. మనతో పాటు అమర్నాథ్ రెడ్డి గారు అమర్నాథ్ రెడ్డి గారు ఉన్నారు. నమస్కారం సార్, ఎలా ఉంది ప్రచారం, టీడీపీ ప్రచారం?
నమస్తే.
మీకు ప్రజల్లో రెస్పాన్స్ ఎలా వస్తుంది?
ఆల్రెడీ నేను మొత్తం డోర్ టు డోర్ కంప్లీట్ చేసేసాను. ప్రతి ఇంటికి ఎంత దూరంలో ఉండే ఇంటికి కూడా వెళ్ళి వాళ్ళని రిక్వెస్ట్ చేసి ఓట్లు అడగడం కూడా జరిగింది. ఎందుకంటే గతంలో ఎన్నో దఫాలు నేను వాళ్ళ ఇండ్ల దగ్గరికి వెళ్ళి అడగడం, అంటే కొత్త ఈ నియోజకవర్గానికి నేనేం కొత్త వాడిని కాదు కాబట్టి మా తండ్రి గారి కాటి నుంచి చిన్నప్పటి నుంచి ప్రతి ఇల్లు ప్రతి గడప తెలిసిన ఇల్లే కాబట్టి మరొకసారి పోయి అందరినీ కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేయండి, నాకు అవకాశం కల్పించండి అని చెప్పి అందరినీ కూడా అడగడం జరిగింది. బ్రహ్మాండమైనటువంటి రెస్పాన్స్ ఉంది ప్రజల నుంచి. ఈ ప్రభుత్వం పైన తీరని వ్యతిరేకత ఉంది. ఖచ్చితంగా chandrababu నాయుడు లాంటి విజన్ కలిగినటువంటి నాయకుడి రాష్ట్రానికి అవసరం అనేటువంటి భావన చదువుకున్నటువంటి ప్రతి ఒక్కరిలో కూడా ఉంది. ముఖ్యంగా యువకుల్లో అది చాలా ఎక్కువ కనపడతా ఉంది. అదేవిధంగా అన్ని వర్గాలు కూడా వాళ్లకు గతంలో ఏవైతే సబ్సిడీస్ కానీ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్కి సంబంధించినటువంటి స్కీమ్స్ అన్నీ కూడా వచ్చేటివో అవేవి రావట్లేదు. ఈరోజు ఏదో ఒక బటన్ నొక్కుతున్నా ఇంత డబ్బులు ఇస్తున్నానని చెప్పి చెప్పడం తప్పించి వేరే రకమైనటువంటి వాళ్లకు గతంలో అన్ని రకాలుగా ప్రోత్సాహాలు ఉండేవి ప్రభుత్వం. ఎడ్యుకేషన్ పరంగా బయట చదువుకోవాలన్నా ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, అదేవిధంగా ఉపాధి పరంగా కావచ్చు, కార్పొరేషన్స్ ద్వారా కావచ్చు, రకరకాల అవకాశాలు ఉండేవి. అవన్నీ కూడా ఈరోజు లేవనేటువంటి భావన అయితే వాళ్ళలో ఉంది. గతంలో నేరుగా మైనారిటీస్కు, అదేవిధంగా ముస్లిమ్స్కు, క్రిస్టియన్స్కు, హిందూస్కు మరి రంజాన్ తోఫా కావచ్చు, అదేవిధంగా సంక్రాంతి కానుకలు కావచ్చు, అటువంటివన్నీ కూడా వచ్చేటి. ఈరోజు అటువంటివి ఏం లేవు.
అంటే మీరు ప్ర ప్ర ప్రత్యర్థి మీ వైఎస్ఆర్సీపీ నుంచి మరోసారి మీ వైపు ఆయన వెంకటగౌడ ఆయన ఎమ్మెల్యే మళ్ళీ పోటీ చేస్తున్నారు. ఎట్టి పరిస్థితులు ఇటు కుప్పంలో chandrababu ను ఓడించాలి, పలమనేరులో మిమ్మల్ని ఓడించాలన్న లక్ష్యంతో మంత్రి పెద్దిరెడ్డి కూడా కార్యాచరణ చేపట్టారు. మరి ఎలా ఉంటుంది అనుకుంటున్నారు మీ పోటీ ఎలా?
అంటే మా కార్యాచరణ కూడా పుంగనూరులో పెద్దిరెడ్డిని ఓడించాలా, పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డిని ఓడించాలనేదే మా కాన్సెప్ట్ కూడా. మేము కూడా దానికే ప్రిపేర్ అయినాము. ఎన్నికల్లో ప్రత్యర్థిని ఓడించాలనేదే ఎవరికైనా రాజకీయ పరంగా ఆలోచించేటువంటి విషయం. బట్ అది ఎంతవరకు కుప్పంలో ఆయన ఓడిస్తారు, ఎంతవరకు పలమనేరులో నన్ను ఓడిస్తారు అనేది ప్రజలు తీసుకునేటువంటి నిర్ణయం.
అంటే ఈ ఈ ఐదేళ్లలో ఈ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉందంటే నియోజకవర్గంలో ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయా?
నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదు, కానీ అవినీతి కార్యక్రమాలు మాత్రం బ్రహ్మాండంగా జరిగాయి. అన్ని రకాలుగా దోపిడీ, ఇసుక దోపిడీ జరుగుతూ ఉంది, మైన్స్ దోపిడీ జరుగుతూ ఉంది, క్రషర్లు ఎవరైనా ఓనర్లు ఉంటే వాళ్ళు పెరుక్కునే దోపిడీ జరుగుతూ ఉంది, భూముల దోపిడీ జరుగుతూ ఉంది. దోపిడీ లేదనేదే లేదు. వీళ్ళు చేసే తప్పుడు పనులకు ప్రతిపక్షం పైన దుమ్మెత్తిపోసే కార్యక్రమం. నిన్నటికి నిన్న ఆయన ఏదో ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఈ టెన్త్ క్లాసు పిల్లలకు ప్యాడ్లు ఇచ్చాడు. ఆ ప్యాడ్ల పైన ఆయన ఫోటోలు వేసుకొని ఇచ్చాడు. మాకేం ఆయన ప్యాడ్లు ఇచ్చినా ఇవ్వకపోయినా ఇంకో గేమ్ ఇచ్చినా మేము ఎప్పుడు అడగడము, పట్టించుకొని కూడా పట్టించుకో. దాన్ని రాజకీయం చేసి కనీసం ఎన్నికల కోడ్ వచ్చింది, మనం ఇటువంటి చేయొచ్చునా చేయకూడదా అనే అవగాహన శాసనసభ్యుడిగా ఉండే వ్యక్తికి ఉండాలి. అంతేగాని నువ్వు ప్యాడ్లు ఇచ్చి వాళ్ళని అడ్డం పెట్టి మాట్లాడితే దానికి అమర్నాథ్ రెడ్డిని చూపించడము, chandrababu నాయుడిని చూపించడం అనేది అతని అవి అవివేకం. అది కరెక్ట్ అయినది ఉందా, నిజంగా చదువుకున్నాడు ఇటువంటి పనులు చేస్తాడనేది ప్రజలు కూడా ఆలోచించగలిగిన వాళ్ళు ఆలోచిస్తున్నారు. అంటే అటువంటి రకమైనటువంటి పరిస్థితులు ఈరోజు రాజకీయాల్లో కనపడుతున్నాయి. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక రకమైనటువంటి కక్ష సాధింపు ధోరణి. పొద్దున లేస్తే ఎదుటోడి మీద బురద జల్లడమే. ఆ పత్రికను పెట్టుకున్నారు, అది ఆ పత్రికలో ఏమి రాస్తారో వాళ్ళకే అర్థం కాదు. ఈరోజు పత్రికలో చూస్తా, ఉదాహరణకి రాసినవన్నీ వదిలేసిన ఈరోజు chandrababu నాయుడు గారు వస్తూ ఉంటే ఈ నియోజకవర్గంలో ఈ ప్రాంతంలో ఉండే సెరికల్చర్ రైతులు పట్టించుకోలేదంట. రెండు వేల ఇరవై నుంచి దాదాపు పన్నెండు కోట్లు రైతులకు ఈరోజు ఇన్పుట్ సబ్సిడీ పెండింగ్ ఉంది. ఒక్క సబ్సిడీ ఒక రూపాయి లేదు. ముందు ఆ బిల్డింగులకు సబ్సిడీ లేదు, చదరంకులకు లేదు, వాళ్లకు కేజీకి రావాల్సిన యాభై రూపాయల సబ్సిడీ లేదు, దానిపైన రాస్తాడు. ఆల్రెడీ గతంలో chandrababu నాయుడు గారు వచ్చినప్పుడే ఇక్కడ మహిళా జూనియర్ కళాశాల ఏర్పాటు చేస్తానని చెప్పాడు. నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడే దాన్ని స్టార్ట్ చేశా ఈ ఊర్లో, ఎవరిని అడిగినా చెప్తారు. బట్ ఆ పత్రికలో ఏం రాస్తాడు, అది ఇంతవరకు అమలు కాలేదు, ఆయన ఇచ్చిన హామీలు అమలు కాలేదు అంటున్నాడు. గత ప్రభుత్వంలో చేసి అడ్మిషన్స్ బ్రహ్మాండంగా తీసుకోంటే ఈరోజు అసలు దాన్ని గాలికి వదిలిపెట్టి ఆడ స్టాఫ్ ఉంటే కనీసం అడ్మిషన్స్ కూడా ఇరవై అడ్మిషన్స్ అమ్మాయిలు చేర్చలేకపోతే వీళ్ళ దౌర్భాగ్యం విద్య పైన ఏ రకంగా ఉందో ఇంతకంటే ఉదాహరణలు అవసరం లేదు.
సార్, గతంలో మీరు పరిశ్రమల శాఖ మంత్రిగా ఉన్నారు. పలమనేరు నియోజకవర్గంలో కూడా దాన్ని ఒక హబ్గా చేయాలని అప్పట్లో ప్రయత్నం అయితే చేశారు. ఆ తర్వాత దాని పరిస్థితి ఎలా ఉంది? ఇప్పుడు ప్రభుత్వం దానిపైన ఏ విధంగా వ్యవహరిస్తుంది?
అసలు ఈ ప్రభుత్వం పెట్టుబడులపైన పరిశ్రమలపైన దృష్టే లేదు. కొత్త పరిశ్రమలు తెచ్చే దేవుడు ఎరుగు, కానీ ఉండే పరిశ్రమలు బెదిరించి భయపెట్టి తరవడం అనేదే వాళ్ళ అజెండాగా పెట్టుకున్నారు. ఈ నియోజకవర్గంలో మీరు ఆ బైపాస్ రోడ్లో పోతే పక్కనే నీకు ఆటో నగర్ కనపడుతుంది. బ్రహ్మాండమైనటువంటి బిల్డింగ్స్ ఎప్పుడూ లేకుండా తక్కువ సమయంలో ట్వంటీ టూ మంత్సే నేను ఈ రాష్ట్రానికి ఇండస్ట్రియల్ మంత్రిగా, ఇండస్ట్రియల్ కామర్స్ మంత్రిగా పనిచేశాను. ఆ తక్కువ సమయంలో తీసుకొచ్చి కన్స్ట్రక్షన్ కూడా కంప్లీట్ చేశాం.
పలమనేరు నియోజకవర్గంలో టీడీపీ గెలుస్తుందని చెప్తున్నారు. గతంలో తాను ఏదైతే ప్రారంభించి ఆగిపోయాయో అభివృద్ధి కార్యక్రమాలు అవి అలాగే ఉన్నాయి. ఈసారి మళ్ళీ తాను ఎమ్మెల్యేగా గెలిస్తే వాటిని అన్నింటినీ కూడా తప్పకుండా పూర్తి చేసే పూర్తి చేస్తానని కూడా హామీ ఇస్తున్నారు.
చెప్పు, ఫోన్ చేసి చెప్పు.
ఇది పలమనేరు నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి చెప్తున్న విషయాలు.
అయ్యో, నాకు మిస్డ్ కాల్ వచ్చింది.
కెమెరామెన్ రాజేష్తో వర్మ, inews, Palamaner.